దేవునికి స్తోత్రం. ఏదైనా కల్వరి ఆలోచనకర్తకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన వాగ్దానం. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. యెషయా గ్రంథం 28 అధ్యాయం 29 వచనం. ప్రియా కల్వరి ఆలోచనకర్తకు దేవదేవుడైన పరిశుద్ధ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? కల్వరి విమోచకుడైన దేవదేవుడు మనకు విమోచన, విడుదల, విజయవంతమైన ఆత్మకార్యాలు మన పట్ల జరిగించడానికి అద్వితీయ సత్య స్వరూపుడుగా ఆయన యొక్క గొప్ప నామాన్ని, ఆయన రక్తాన్ని మీరు స్మరించి ఆయన యొక్క అద్భుతమైన కార్యాభివృద్ధి మీరు పొందాలని ప్రభు పేరట మరీ మరీ మీకు తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్తకు అధిపతి అని దేవుని వాక్యం మనకు ప్రబోధన చేస్తుంది. మనం ఆయా సమయంలో యందు ఆయన సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించడం ద్వారా ఆయన ఆలోచనలు మనం పొందుదాం. అప్పుడు అది మనకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండగలుగుతుంది. యవనులు ఆలోచింపక తక్షణం నిర్ణయాలు తీసుకుంటారు. వారి కంటికి కనపడిందే కావాలని పట్టుబడతారు. పెద్దల సంకల్పం విషాదంగా ఉంటుంది. ఎవరైతే తనకంటే పెద్దవారి యొద్దను, దేవుని బిడ్డల యొద్దను, సేవకుల యొద్దను సలహాలు అడుగుచున్నారో వారు ధన్యులయ్యుందురు. అన్నిటికంటే జయించు సలహాను ప్రభు వద్ద వారికి ఇచ్చున్నాడు. దేవుని దగ్గరే అద్భుతమైన సలహాలున్నాయి. ఆలోచన శక్తి కలిగిన వాడు ఆయనే. జ్ఞాన శౌర్యములు ఆయన వద్ద ఉన్నవి. ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు. మానవునికి గతించిన కాలం తెలుసు, కానీ ప్రస్తుత కాలం తెలుసు, కానీ భవిష్యత్ కాలం తెలియదు. కాబట్టి మానవుని ఆలోచనలు సంపూర్ణంగా మనం అంగీకరించలేం. ప్రభు భవిష్యత్ కాలంను ఎరిగినవాడు గనుక ఆయన మనకిచ్చే ఆలోచన మనం అంగీకరించాలి. అవి మన ఆత్మకు క్షేమస్థితిని కలుగు చేస్తుంది. మన లైఫ్కి విజయవంతమైన కార్యం జరిగిస్తుంది. దేవుడి ఆలోచనలు అద్భుతములు. ఆయన ఆలోచనలు ఘనమైనవి, మధురమైనవి, సుందరమైనవి. నా ఆలోచనకర్త దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారని నీ ప్రతిదినం ఆయన్ని స్తుతించి ఆయన ఆలోచనలు కోరాలి. నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుదననియు చెప్పుకొంచు ఆది నుండి నేను కలగబో వాటిని తెలియజేయుచున్నాను అని యెషయా ప్రవక్త తెలియపరుస్తున్నాడు. ఆలోచనకర్తకు దేవుని సన్నిధానంలో కనిపెట్టి తీర్మానించుకుని ముందుకు సాగుదాం. రాజుకు దావీదుకు సలహాదారుడైన అహీతోపెలు మాట దేవుని మాట వలె నుండెను.
దావీదు కుమారుడు అబ్షాలోము తిరుగుబాటు చేస్తున్నప్పుడు అతడు కూడా దావీదునకు విరోధిగా సలహా ఇచ్చాను. అవును, మనుషులు మారిపోదురు కానీ ప్రభు నీతో నుండును, ఆలోచనలు చెప్పును. చక్కని ఉన్నతమైన ఆలోచన శక్తి కలిగిన మన దేవుణ్ణి మనస్ఫూర్తిగా మీరు స్తుతించి ఆయనకు ఆలోచనలు బట్టి మీరు మహింపరచండి. నాకు ఆలోచనకర్త అని యెహోవాను స్తుతించదును, రాత్రి గడియలో నా అంతరింద్రియం నాకు బోధించున్నదని భక్తుడు తెలియపరుస్తున్నాడు. దేవదేవుని బిళ్ళారా, చక్కని ఆలోచనలు అనుగ్రహించగల అద్వితీయ సత్య స్వరూపుడు మన ప్రియప్రభైన దేవదేవుడు. దేవుడి ఆలోచనలతో, దేవుడి తలంపులతో మీరు ముందుకు సాగండి. మీ కుటుంబాలు ధన్యకరంగా, మీ జీవితాలు విజయవంతంగా ఉండగలుగుతున్నాయి. లోటుపాట్లు సవరించి, అక్కర్లు తీర్చి సమాధానమిచ్చే అద్వితీయ సత్య స్వరూపుడే మన ప్రియ జగత్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే కలవరి ఆలోచనకర్త. కలవరిగిరిలో ఆయన ఆలోచించి ఆలోచించి ఆయన 7 మాటలు మాట్లాడారు. ఎంత ఆలోచనకర్త, మన మీద ఎంత ప్రేమ ఉంది ఆ దయాకరుడికి, దయామయుడికి. దేవదేవుని బిడ్డలారా, ఆయనకు మహిమకరంగా, మీకు ఆశీర్వాదకరంగా ఇప్పుడే ఆ కలవరి నాథుడను, ఆ గొర్రె పిల్లను మీరు మహింపరుస్తూ ఆయన స్తుతించి ఆయన ఆలోచనలు పొందండి. ఆయన ఆలోచనతో ముందుకెళ్ళండి. ఆయన ఆలోచన ద్వారా ఆయన నామాన్ని మహింపరచండి. ప్రభు యొక్క శాశ్వత కృప నిత్యం నిరంతరం మీతో ఉండాలని ప్రభు సన్నిధానంలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ప్రార్థించుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభించండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు దివ్య నామంలో నీ దీనదాసుని వైపు తిరిగి ప్రార్థిస్తున్నాను. దేవా, మా ఆశ్చర్యకరుడవు, మా కలవరి ఆలోచనకర్త మీరే. ఘనమైన ఉన్నతమైన ప్రతి మీ కార్యం మీ బిడ్డలైన మా పట్ల జరిగించి, ఇదిగో ఉదయకాలాన్ని దీవులతోని, మేలుతోని, వెలుగుతోని, జీవంతోని బిడ్డలైన మమ్మల్ని నింపండి. ప్రసన్నమైన ప్రతి మీ కార్యం జరిగించండి. బిడ్డలందరి జీవితంలో ఘనమైన కార్యం జరిగించండి. ఘనుడా, మీ స్తోత్రాలు. మీరు తప్ప మాకెవరూ లేరు. మేమునైనా జరిగిపోయింది చెప్పగలుగుతాం, నేడు ప్రజెంట్ చెప్పగలుగుతాం, కానీ జరగబోయేది మాకు తెలియదు కనుక సర్వోన్నతుడా, జరగబోయే కార్యక్రమాలన్నీ మీకు తెలుసు గనక మమ్మల్ని నిత్యము మీరు నడిపించగల దేవుడు, మాకు జయము గల దేవుడు, విజయము గల దేవుడు గనక బిడ్డలందరూ లోటుపాట్లు, అవసరాలు, అక్కర్లన్నీ తీర్చి సమాధానపరిచి అందరిని అంతటా మీ నామ మహిమలో బలపరిచి మీ పరిశుద్ధాత్మ కాపుదల బిడ్డలు దయచేయమని యేసుక్రీస్తు దివ్య నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ దేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం తప్పకుండా మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రభు పాదసన్నిధిలో ప్రార్థిస్తాం. అలాగే తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడికి మన అనేకులకి వాక్యాన్ని షేర్ చేయండి. ప్రభు నిరంతరం మీతో ఉండుగాక. God bless you.